భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు క్యాంప్ ఆఫీస్కి దగ్గర పోవడం జరిగింది. క్యాంప్ ఆఫీస్ దగ్గర పోవడం కారణం ఏంటంటే, గత తొమ్మిది సంవత్సరాల నుంచి ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే. మంత్రి గారిని పదే పదే అడుగుతున్నాం, ఈ గవర్నమెంట్ని అడుగుతున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పిన కేసీఆర్ గారు ఇప్పటివరకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే. ఆ రోజు చెప్పిండు కేసీఆర్, మన బంగారు తెలంగాణలో ఈ డబ్బా ఇల్లు ఏంది, మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుందాం, మంచి అత్త వస్తా ఉంటే అల్లుడు తాను ఉండాలి అనే విధంగా చెప్పిన కేసీఆర్ గారు ఇవాళ మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు అడగలేకపోతే ఇవాళ పోలీసులతో పెట్టి మమ్మల్ని ఏ విధంగా కొట్టించారంటే మా కార్యకర్తలు కింద వేసి పండబెట్టి తొక్కాడు. అక్కడ ఉన్న సిఐ గారు చెప్తున్నాం, సిఐ గారు మీరు జాగ్రత్తగా, ఎందుకంటే మా కార్యకర్తలు భయంకరంగా కొట్టిరు, భయంకరంగా. ఒక్కసారి చూడండి ఏ విధంగా కొట్టిరో, ఏ విధంగా చూడండి, ఏ విధంగా పండబెట్టి సెల్లింగ్ చూడండి ఏ విధంగా, అదే విధంగా చూడండి నన్ను కూడా ఏ విధంగా చెక్క చింపి ఏ విధంగా చేసినో ఒకసారి చూడండి.
వచ్చింది చూడండి అది.
ఇదే విధంగా ఇక్కడ ఉన్నోలే కాదు, ప్రతి పిఎస్ల ప్రతి పిఎస్లో మా కార్యకర్తలకు ఇదే పని. అంటే నలభై కిలోమీటర్ల దూరం తీసుకొచ్చి అక్కడికి వెళ్ళి ఇక్కడ తీసుకొచ్చి ఎక్కడ పిఎస్లో అక్కడ వేసేసి చాలామంది చాలామంది కార్యకర్తలు దెబ్బలు కొట్టిరు, దెబ్బలు తాకినాయి. కానీ నిజంగా ఈ పోలీసులకు చెప్తున్నాం, జాగ్రత్త సిఐ గారు.